How does a state grow? How does a state grow? See, it's just how much of employment can one create through government? How much of employment can one create through these big companies? Not much. You know what actually drives the economy? It is MSMEs. Two, it is the self-employed sections. Like buying sheep, like buying cattle. Then how will the growth come from? Then going forward, the self-employed sections who are these fishermen, these street hawkers, these barbers, these tailors, these auto drivers, if all these people put together contribute to the self-employed sections, which actually constitute to the growth.
శబ్బాష్ జగన్మోహన్ రెడ్డి గారు, శబ్బాష్. ఇప్పుడు దాకా మీరు పెద్ద ఆర్థిక నేరగాడనే అనుకుంటున్నాను నేను, కానీ మీలో ఒక ఆర్థిక వేత్త కూడా ఉన్నాడు. ఈరోజు మీ ఇంటర్వ్యూ చూస్తే నాకు అర్థమైపోయింది, మీరు ఆర్థిక నేరగాడు మాత్రమే కాదు ఆర్థిక వేత్త కూడా అని. పాపం ఇవన్నీ తెలియక నారా చంద్రబాబు నాయుడు ఓ తాపత్రయపడుతుంటారు, తపిస్తుంటాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలి, దేశ విదేశాల నుంచి కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేలాగా ప్రయత్నం చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వాళ్ళకు ఒక అద్భుతమైన జీవితాన్ని కల్పించాలని ఓ చంద్రబాబు నాయుడు గారు తెగ ఆలోచించి పెద్ద పెద్ద తప్పులన్నీ చేస్తున్నాడు. అసలు మీలాగా ఆలోచిస్తే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా ఉంటుందన్న సంగతి నాకు ఇప్పుడు దాకా తెలియదు. చూసారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యువత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సలహాలు మనం తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే రాష్ట్రానికి ఓ పెద్ద పెద్ద కంపెనీలు అవసరం లేదు, లేకుంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఏమీ భర్తీ చేయాల్సిన అవసరం లేదు, నోటిఫికేషన్ వేయాల్సిన అవసరం లేదు, లేకుంటే దేశ విదేశాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు, పారిశ్రామికవేత్తలు తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకున్న యువతకి 4 గేదెలు, 4 మేకలు, లేకుంటే ఒక చేపల దుకాణం, లేకుంటే ఒక కటింగ్ చేసే దుకాణం, ఇవన్నీ పెట్టిపిస్తే చాలు. యాజ్ యూజువల్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రోత్ పెరుగుతుంది, డబ్బులు వస్తుంటాయి, ఆదాయం పెరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంటుంది అనమాట. ఇది ఏం చెప్తుంది కదా కదండి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, ఒక నేషనల్ మీడియా ఇంటర్వ్యూలో ఆయన చెప్పాడు, పెద్ద పెద్ద కంపెనీస్ వస్తే ఏం అభివృద్ధి చెందుతుందా, లేకుంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే అభివృద్ధి జరిగిపోతుందా? That's not an employment, we want self employment అంటున్నాడు ఆయన. అంటే ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తికి కూడా 4 గేదెలు, 4 మేకలు, లేకుంటే ఒక బార్బర్ షాప్, ఒక కటింగ్ షాప్, లేకుంటే ఒక చేపల షాప్, ఒక మటన్ దుకాణం, ఒక చికెన్ దుకాణం, ఇలాంటి అన్ని ఇస్తే అందరూ కూడా ఆర్థికంగా బలపడతారు.